మరి అక్కడ టెన్టీసీ వంట వార్పు చేయడానికి ఉందా అండి వంట వార్పు చెప్పండి ఎవరింటిదే ముందు మేము వంట వార్పు చేస్తాం మీరు ఎలా చేస్తారా

మా పార్టీ కాదు మా పార్టీ కాదు మీరు చెప్పేది కాదు మా పార్టీ కాదు మీరు మీరు చూడండి టెంట్ లో ఎవరున్నారో చూడండి అది చూసి మాట్లాడండి మీరు మా పార్టీ సభ్యులు కాదు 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 అది వ్యక్తిగతంగా వాళ్ళకే వాళ్ళకే వ్యక్తి స్టేషన్ లో చిన్న ప్రాబ్లం ఉందని స్టేషన్ మీరు ఒప్పుకుంటారా ఏం సార్ చేసుకుంటారు ఏం సార్ చేసుకుంటారు కాదు నిన్న అన్నగా చెప్పాం మొత్తం మీ డిపార్ట్మెంట్ అందరికీ చెప్పాం ఎవరి నుంచి కనీసం ఒక్కళ్ళ నుంచి కూడా మీకు నుంచి రియాక్షన్ లేదు ఒకళ్ళంటే ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళలేదు

మరి మా గురించి ఎందుకు స్టేట్మెంట్ లో వచ్చిందప్పుడు ఆ ఆ సందర్భంలో ఇంకో చూడండి ఎవరైతే ఉన్నారు అది మా గురించి మాట్లాడాల్సిన పని ఉంది చూడండి ఏమి ఏమిచ్చాడు చూడండి మీరు చూడలేదు ఇది మీకు పంపిస్తాను నేను చెప్పిందండి మీరు ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ ముందు అన్నారు

చె కాలు కానీ మరి వెళ్ళగదు అటువంటి అప్పుడు అది వ్యక్తిగతం ఎలా అవుతుంది వాళ్ళు సొంతంగా చెప్పట్ అలా మీరు మామూలుగా రాజకీయంగా మీరు మాట్లాడతారు మాట్లాడతారు కదా నేను అనేది చెలే కాదు దాడు జరుగుతుంది దెబ్బ తిన్నవాడికి కొట్టిన వాడికి ఒకటే సెక్షన్ ఇంకెక్కడ చేయలేదు దెబ్బ తిన్నవాడికి ఓటే సెక్షన్ కొట్టిన అదే సెక్షన్ ఎక్కడ చేయం ఇటువంటి సిచ్యువేషన్ మనం కొన్ని నెలల క్రితం కూడా ఫేస్ చేసి ప్రివెంట్ చేశాం ఇవి అనుకోండి ఎప్పుడు కూడా ఎప్పుడు చూడండి ఇప్పుడు వెళ్ళడం జరిగింది ఇష్యూస్ అయ్యే అవకాశం ఉంది క్లోజ్ చేసి ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి మేము అసలు ఒప్పుకోం కానీ ఎదుటి వ్యక్తి చూస్తూ మాత్రం ఊరుకోం అది అది మీ డ్యూటీ మీరు చేయండి రెండే లేదు రెండు సంఖ్యలో వందల సంఖ్యలో మనుషులు చేయడం రెండు వర్గాల్లో కాకూడదని ఎవరు అవతల మీరు ఏం చేయలేరు కానీ వెళ్ళక్కలదు అది

No, okay. no,

ఏం తీసుకుంటారండి పుణ్యకాల కాస్త అయిపోయిన తర్వాత ఎప్పుడు ఎన్ని రోజులు చెప్పిందండి మా టైం లో జరుగుంటే ఈ మిమ్మల్ని అడగడానికి మాకు అర్హత లేకపోను మా టైంలో ఎప్పుడు ఎలా చేయలేదు కాబట్టి మేము అడుగుతున్నాం మాట్లాడి వెనకే చేద్దాం కానీ ఇట్లా వెళ్ళడం ఇష్యూ అవుతుంది సార్ చేసి మమ్మల్ని చెప్తాను కదా అట్లా ఏం చేస్తూ

మాట్లాడట మాట్లాడాలి మాట్లాడతారట ఎందుకంటే అలా సార్ ఇక్కడ ప్రివెంట్ చేస్తాం పోని పోనీ దయచేసి వ్యక్తిగతం కాదు ఫోన్ చేసి పోలీస్ పోలీస్ ఇక్కడ చేస్తారు సార్ మాట్లాడతాం దాని గురించి కూడా మాట్లాడతాం ఇష్యూ క్లోజ్ చేయండి మాకు మా మెయిన్ డిమాండ్ ఏంటంటే అదే కాదు ఇంకొక మెయిన్ డిమాండ్ మీరు డిఎస్పీ గారు మీరు వచ్చారు కాబట్టి చెప్తాను మా కార్యకర్తలు సార్ లోకల్ డిఎస్పీ గారు కార్యకర్తల మీద నాయకుల మీద చాలా చోట్ల చాలా దారుణాలుగా వీళ్ళు దౌర్జన్యాలు జరుగుతున్నాయి ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏమీ యాక్షన్ లేదు దెబ్బ తిన్న ఓడికి అదే సెక్షను కొట్టిన ఓడికి అదే సెక్షన్ ఆ రకంగా ఉంటున్నాయి కాబట్టి ఏంటంటే మీరు ఒకవేళ ఫాల్సా రియల్ అన్నది మీరు పే చేసుకోండి నిజంగా ఫాల్స్ అయితే మేము ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు మేము అడగం రియల్ కేసు మాత్రం తప్పనిసరిగా మీరు యాక్షన్ తీసుకోవాలి ఏమైతే అనుకోండి ఎస్ఐ గారు సార్ ముందు చెప్తాను ఏదైనా సరే రియల్ కేసులు ఏమున్నా కూడా మేము పెట్టి రియల్ కేసులు ఉంటాయి కానీ ఫాల్స్ ఏమి ఉండదు ఉంటే ఎవరు అయితే దెబ్బలు తిన్నారో ముందు ఇమ్మట్ గా

రీజన్ చేస్తున్నారు కాదంటలేదు కొట్టినోడికి అదే ఎఫ్ఐఆర్ వీడి అదే ఎఫ్ఐఆర్ అంటే కంప్లైంట్ ఎవరు ఇచ్చినా రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయాలి కదా ఇన్వెస్టిగేషన్ చేసి దానిలో ఫైన్ దాంట్లో మెరిట్స్ ప్రకారం ఫైన్ చేయాలి చేస్తారండి రిజిస్టర్ చేయకుండా జరగదు రిజిస్టర్ చేస్తున్నారు చేసిన సెక్షన్ లో నేను అంటుంటా ఒకటే సెక్షన్

ప్రస్తుతానికి అవుతున్నాం అండి అది ఇష్యూస్ ఇదే కాదు దాడులు ఎక్కడ జరిగినా గానీ మీరు ఇమ్మీడియట్ గా రియాక్షన్ లేకపోతే మాత్రం తర్వాత ఇంకా మా యాక్షన్ నెక్స్ట్ ఇంకా సీరియస్ గానే ఉంటుందండి ఇంకా అందులో మాత్రం డౌట్ లేదు అది మాట్లాడి ఇమీడియట్ గా బులేరేలో చెడికిది ఇషানের నేను మొదతి నో ఫ్యామిలీ టీమ్ అండి అండి హనీక మరి నేరేచే కుండు మాత్రం ఒకటి కరెక్ట్ అతను టైంలో ఇప్పుడు ఎవరైతే ఎంఎల్ఏ ఉన్నారో ఆయన టైంలో ఆయన తీసుకున్న అమౌంట్లే వాళ్ళు చెప్పారు చెప్పిన దానికి ఈ పెనాల్టీస్ దాని పెనాల్టీస్ మళ్ళీ

పొలిటికల్ గా నా గురించి ఎందుకు మాట్లాడవాల్సి వచ్చింది అది అప్పుడు పొలిటికల్ ఎందుకు కాదు చెప్పండి సార్ మీరు మనసరికి మీరు మాట్లాడుకుంటే రాజకీయ మీరు మాట్లాడుకోండి మీడియా పరంగా మాట్లాడదాం అది వేరే వాళ్ళు ఇంట్లో కాకపోతే మేము వెళ్తే ఏమంటే రమ్మను సాయ్యం మాట్లాడతారండి మీరు అసలు పక్కనే పరిష్కారం పక్కన

నిన్న మొదటి నుంచి నేను ట్రై చేస్తున్నాను ఎస్పీ గారికి చెప్పాను సిఏ గారి చెప్పాను ఎస్ఏ గారికి చెప్పాను కంట్రోల్ చేస్తుంటే లేపను లేదనుకోండి అది ప్రైవేట్ గా వాళ్ళు వస్తున్నది పొలిటికల్ గా మా గురించి మా గురించి మాట్లాడే అవకాశం లేకపోతే కదా అప్పుడు మీరు కంట్రోల్ చేస్తుంటేనే అప్పుడేమో మీరు చేతులు కట్టుకుని కూర్చొని ఉన్నారు భయపడిపోయింది